Hello guys, welcome to Smile with Sowmya. And ఈ తలకాయలు చూసి ఎవరు కమెంట్ చేయొద్దు, ఆల్రెడీ వేసే కమెంట్లన్నీ మా నాన్న వేసేసిండు. సో మీరు ఎవరైనా మిగిలినవి ఉంటే కింద కమెంట్స్లో వేసుకోండి. ఆంజనేయ స్వామి ఐదు తలలు, ఇంకో నాలుగు తలలు పెడితే రావణాసురుడు అయిపోతావు అన్నీ అయిపోయినాయి అన్నమాట. కానీ మా మమ్మీ చాలా కష్టపడి డిజైన్ చేసుకుంది, ఏమనంటే ఈయన ఎక్కించి నన్ను చెప్పిస్తుంది. సో నాకు ఇంకో ఆప్షన్ లేదు, ఈయన ఎక్కాల్సి వస్తుంది. సో అదంతా పక్కన పెడితే మనం ఇవాళ ఏం చేయబోతున్నాం అంటే, మనం ఇవాళ పీతల కర్రీ చేయబోతున్నాం అనమాట. అండ్ ఇది నేను ఫస్ట్ ఒక ఫ్రెండ్ దగ్గర తిన్నా. అండ్ ఇవాళ మా మమ్మీ ఫస్ట్ టైం ట్రై చేయబోతుంది. అవి ఎలా సెట్ చేస్తాం ఏంది అన్నది మేము ఇంక ఇప్పుడు చూడబోతున్నాము. ఒకవేళ సెట్ బాగా వస్తే మాత్రం మా మమ్మీ వాళ్ళు కూడా తింటారంట. యూజువల్గా ఇంట్లో ఓన్లీ నేనే తింటాను క్రాబ్, బట్ ఇవాళ మా మమ్మీ కూడా ట్రై చేస్తా అన్నది, మా డాడీ కూడా ట్రై చేస్తా అన్నాడు. సో చూద్దాం వీళ్ళందరి మొహాలు, ముఖ చిత్రాలు ఎలా ఉంటాయో. So let's get into the video. So మనకి కావాల్సినవి ఉల్లిపాయలు, టమాటా అండ్ ఇది కొత్తిమీర. సో వీటన్నిటిని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునే ముందు మనం ఈ ఉల్లిపాయలు ఉంటాయి కదా, వీటిని వేయించి ఫ్రైడ్ ఆనియన్స్ని మిక్సీ పడతాం అన్నమాట. సో
చింతపండు, ఉల్లిగడ్డ.
ఉల్లిపాయలు, టమాటా, కొత్తిమీర. కొత్తిమీర ఎందుకు మిక్సీలో పడతాము అని అంటే కొంతమందికి నీచు వాసన ఎక్కువ నచ్చదు. సో ఏ దాంట్లోనైనా సరే మీరు చికెన్, మటన్ లేదా వీటిలో ఎందులోనైనా ఫిష్లో అయినా సరే మీకు ఒకవేళ నీచు వాసన ఎక్కువ వస్తుంది అనిపిస్తే ఇలా మీరు మిక్సీలో బట్టి వాటిని వాడడం వల్ల ఈ పవర్ ఓవరింగ్ ఓవర్ పవరింగ్గా ఉంటుంది ఈ స్మెల్, మిగతాది తక్కువ తక్కువైపోతాయి. Okay, tip from my mom. బాగుంటుంది.
ఆయిల్ పోయడం.
ఆయిల్ కనపడ్డది,
ఉమ్.
కిరాయి ఎందుకే?
నువ్వు గాజులు ఎవరికి కనబడుతున్నావు?
అది అది అది
నేను ఆపుతా.
ఉమ్, చెప్పు. ఆ, ఉల్లిగడ్డ ఉమ్. పెట్ట పెట్ట ఉల్లిగడ్డలు, ఉమ్, కొత్తిమీర, టమాటాలు.
ఉల్లిగడ్డలు, టమాటాలు,
ఉమ్.
కొత్తిమీర.
ఇట్లా చూపించి, ఆ, కొత్తిమీర, ఉమ్. ఆ, అల్లం వెల్లిపాయ పేస్ట్.
ఒకటి చాలా, ఒకటేనా?
ఉమ్, ఎయ్. ఉమ్. ఉమ్. ఇలా పేస్ట్ చేసుకోవాలి.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మెంతి కూర ఇవన్నీ తీసుకొని పోపులో వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు,
చూపించినావు కదా, వేసేసేయి.
కొంచెం అంటే చిన్న కొత్తిమీర, మెంతికూర, కరివేపాకు కరివేపాకు కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు. నువ్వు స్నానమే చేయలేదు కదండి.
మమ్మీ ఇంకా చాలా పసుపు చూడవా?
అయ్యి ఏ చిటికెలేందే, కేజీ ఒక స్పూన్ వేయి చాలు.
రెండు చిటికెలు వేసిన.
లేకపోతే కొనుక్కొచ్చిస్తాను. దా నూనె తక్కువ వేసినా.
కేజీ ముక్కలకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు.
ఏ అందులో వేస్తావా ఏందే?
చూపిస్తున్నా దగ్గర నుంచి అయితే మరి లా పెద్దగా కనబడుతుంది, కొంచెం దూరం నుండి చూపిస్తుంది. కేజీకి ఫోర్ స్పూన్స్ కారం,
కారం, చింతపండుకు ఒకటి,
చింతపండుకి ఒక స్పూను.
తక్కువ పడుతుంది.
తర్వాత మళ్ళీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు.
గంట జీలకర్ర ఆన్ చేయలే, జీలకర్ర పొడి, గరం మసాలా,
ఆన్లోనే ఉంది. ధనియాల పొడి,
ధనియాల పొడి. ఇప్పుడు
ముక్కలు వేసేయడమే.
ముక్కలు నేను కలపనా?
నేను విరగ్గొడుతానేమో అని భయం అవుతుంది నాకు, విరగ్గొడతానేమో అని భయమైంది ముక్కలు, అందుకే మమ్మీకి ఇచ్చా. సో అట్లా జాగ్రత్తగా ముక్కలన్నిటికీ కూర్మ పట్టేటట్టు కలుపుకోవడం.
నానబెట్టుకున్న చింతపండు పులుసు పోసేయాలి.
తీసుకొని ఇంకా సిమ్ మీద మసలనివ్వాలి.
కొంచెం నీళ్ళు పోయాలి.
అవ్వాలిగా మళ్ళీ ఎట్లా
చాలు.
అంటే ముక్కలు మునిగే అంత నీళ్ళు,
ఉప్పే తక్కువ. ఉమ్. ఉమ్.
చింతపండు వాసన,
ఉప్పు తక్కువ. ఈ నురుగు నురుగు కూడా పోవాలి.
ఆ ఎర్ర ఎర్ర చూపి.
ఇవి ఉడకాలి. నురుగు పోతే ఇంకే ఉడికినట్టే, మసిలినట్టే. చూద్దాం సిమ్లో కాసేపు. ఉమ్. ఒక్క నిమిషం, అట్లా వెనక కింద కనపడకుండా. ఆ. ఉమ్. నేను నిన్ను చూపిస్తాను, నువ్వు చెప్పు. నూనె.
రెడీ.
ఉమ్.
సో నూనె ఇట్లా నీట్గా పైకి తేలింది. ఇప్పుడు మనం దీని మీద గార్నిష్కి కొత్తిమీర వేసేసుకున్నాము. డన్. ఇంకా తర్వాత తినడమే.